జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా మీ వాళ్ళు చేస్తున్న ఆగడాలు మీకు తెలుస్తున్నాయా లేదా? జైలు దగ్గర వాళ్ళు చేస్తున్న ఆగడాలు తెలుస్తున్నాయా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రకంగా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని వ్యవహరిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ ఎరువుల దాంట్లో అంతే, ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నారు. మీ మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియదా? ఈ మీరు సరఫరా చేసిన ఈ కల్తీ మద్యం తాగి ముప్పై వేల మంది మద్యానికి బానిసలైన వీళ్ళు చనిపోయినారు. ముప్పై వేల మంది తెలుగు మహిళల పుస్తెలు తెగి మంటల్లో కాలిపోయినాయి. మీరు కదా దానికి బాధ్యులు. మీ అవినీతి పైనున్న ఆరాటం కాదా బాధ్యత వహించవలసింది? ఇప్పుడు ఈ బెయిల్ మీద రిలీజ్ అయిన వాళ్ళు వీళ్ళు బాధ్యులు కాదా? మీ అవినీతే కదా బా బాధ్యులు కాదా? ఏం మాట్లాడతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. ముప్పై ఐదు లక్షల మంది సిగ్గుచేటు. ఆ కుటుంబాల వాళ్ళందరికీ నేను అడుగుతూ ఉన్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ నేరం డబ్బు కొట్టేస్తే కొట్టేశాడు, ముప్పై ఐదు లక్షల మంది అంగవైకల్యులు అయ్యారు. కళ్ళు కనపడవు, నోట మాట రాదు, చెవులు వినపడవు, ఊపిరితిత్తులు పనిచేయవు, కాలేయం పనిచేయదు, కిడ్నీలు దెబ్బతిన్నాయి. వీటన్నిటితో అచేతనం అయిపోయారండి. నర్వ్ సిస్టమే దెబ్బతినిపోయింది మీ అవినీతి వల్ల, మీ అవినీతి ఆరాటం వల్ల. ముప్పై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏంటి తమాషా? వంద కోట్ల రూపాయలకి ప్రభుత్వం పడిపోయిందండి కేజ్రీవాల్ది. ఇది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇంకా నిస్సిగ్గుగా ఊరేగింపులేంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఏదో స్వాతంత్ర సమరయోధులను తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళటం ఏంటి? పోలీసు ఆంక్షలు కూడా ఉల్లంఘించి పోలీసు బ్యారికేడ్స్ పడగొట్టి ఏమన్నా స్వాతంత్ర సమరం చేశారా? ప్రజాసేవలు ఏమన్నా అరెస్ట్ అయిపోయినారా? ప్రజల డబ్బు కొట్టేసి దిగమింగి దొంగలు, నీచులు, నికృష్టులు, తప్పుడు వాళ్ళు వాళ్ళు జైలు నుంచి బయటకు వస్తే ఇట్లా జైలుని మీరు ఆక్రమించుకుంటారా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? అందుకే పోలీస్ కమిషనర్ విజయవాడ వరకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రకం ఆగడాలు మీరు ఒప్పుకోవటానికి లేదు. ఎవరెవరు దీనికి బాధ్యత వహించారో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలా వచ్చారు వీళ్ళందరూ కూడా? ఎలా ఇక్కడ జైలు దగ్గరకు వచ్చారు వీళ్ళందరూ కూడా? ఎవరు పంపిస్తే వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సజ్జలు పంపించాడు. ఎవరు? వీళ్ళిద్దరే, ఇంకెవరు పంపిస్తారు?
ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి బయటకు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికే కదా ఇంట్రెస్ట్. ఎలా పంపిస్తారు? సెక్షన్ థర్టీ ఉంది అక్కడ. ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా అంటే ప్రభుత్వ ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తారా? మరొక్కసారి జరగకుండా వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. అతను చెవిరెడ్డి కూడా నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.